జై శ్రీమన్నారాయణ. మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతము దశమ స్కందము గోపికా వస్త్రాపహరణంలో భాగంగా చూస్తున్నాము. ధ్యాన మంత్రము: ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. శ్రీకృష్ణుడు అంటున్నాడు గోపికలతోటి, ఓ సొగసు కత్తెల్లారా, సిగ్గెందుకు? మీతో కలిసి చిన్ననాటి నుండి పెరిగిన వాడిని కదా, మీలో నేనెప్పుడూ ఉన్నాను. నేను చూడని రహస్యమంటూ ఏముంది? వ్రతంలో నిష్టగా ఉండి చీరలు లేకుండా నియమాన్ని ఉల్లంఘించి నీళ్ళలోకి ప్రవేశించవచ్చా? కాత్యాయని దేవిని మోసం చేయటం కాకపోతే మీవలే నోచే వారెవరు ఉన్నారు? వ్రత ఫలం మీకు దక్కాలనుకుంటే చక్కగా మీరంతా చేతులెత్తి మ్రొక్కి నా దగ్గరకు వచ్చి చీరలు తీసుకోండి. సిగ్గుపోయేటట్లు చెప్పడం ఎందుకు? నన్ను నిందించడం దేనికి? సమస్త ప్రాణికోటి యందు పరమాత్మయే ఉన్నాడు. నేను అనే తెలివి పుట్టినప్పటి నుండి మీలోనే పుట్టి పెరిగి ఉన్నానే. నేనుండుంటే మీరు ఉండుట, నేను లేకుంటే నేను లేకుంటే మీరు లేకపోవుట. నేను అనగా ఇక్కడ ప్రజ్ఞ లేక తెలివి అని అర్థం. నేను సర్వదా మీలోన ఉండుట మీరెరగరా? నేను పురుషుడు, మీరు స్త్రీలు అనే భేదం కల్పించుకొని మీరెందుకు సిగ్గుపడతారు? మీ సమస్త వ్యాపారాలకు కారణభూతుడను నేనై ఉండగా నా వద్దన మీ సిగ్గులు? దేహాభిమానంతో మిమ్మల్ని మీరు గోపనంగా మరుగున ఉంచుకోవాలని ఉంచాలనే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? ఎటువంటి ఆవరణలు అజ్ఞాపు అజ్ఞానపు వలవలు లేకుండా నా వద్దకు రండి. నేను సర్వజ్ఞుడను అనే సంగతి మీకు తెలియదా? ఈ వస్త్రాపహరణ ప్రకరణంలోని పరమార్థం ఏమంటే, తనకంటే అన్యమైన వస్తువు కలదని అజ్ఞానం ఉన్నప్పుడు సిగ్గు, అభిమానం, అరిషడ్వర్గాలు కలిగి ఉంటాడు. అప్పుడు వస్త్ర ఆచ్ఛాదనం కావాలి. బహుజన్మ సుకృత విశేషం చేత లభించిన సద్గురు ఉపదేశం వలన బ్రహ్మజ్ఞానం ఉదయించినప్పుడు తనకంటే వేరుగా వస్తువు ఉంది అనే బుద్ధి నశిస్తుంది. అప్పుడు వస్త్రం అనేది అజ్ఞానం ఉండదు. అప్పుడు స్థావర జంగమాత్మక ప్రపంచంలోని సర్వభూతాలకు ఈశ్వర భక్తి చేత నమస్కరించాలి. గోపికలనేడు బ్రహ్మ విద్యాభ్యాసులు శ్రీకృష్ణుడనే మహాచార్యుని బోధ చేత అజ్ఞానాన్ని వదిలి చేతులు జోడించి నమస్కరించారు అని అర్థము. అభిమాన అభిమానవతులైన యువతులు ఆ పురుషోత్తముని పలుకులు విన్నారు. వ్రతాలు చేస్తూ ఒక్కసారైనా ఏ పురుషోత్తముని తలిస్తే వ్రతభంగాలు పోతాయో అట్టి వరదుణ్ణి ఆ గోపస్త్రీలు వీక్షించారు. నేడు వస్త్రాలు విడిచి స్నానం చేయడం మనం నోచిన నోములో జరిగిన నియమలోపమని అనుకుంటూ జంకుకొని అందరూ ఆ కృష్ణుని ఆనతి మేరకు అందమైన తమ హస్తాలను నుదుట ఉంచుకుని నమస్కరించారు. శ్రీకృష్ణుడు కృపాలుడు, భక్తజన పరిపాలకుడు. అందువల్లనే నొసళ్ళయందు చేతులు మోడ్చి మిక్కిలి అధికంగా వీచే గాలి చేత వణుకుతూ ఉన్న ఆ గొల్ల పడుచులకు వస్త్రాలను ఇచ్చివేశాడు. ఆ గొల్ల పడుచులందరూ గొప్పవాడైన శ్రీకృష్ణుడు మన చీరలు దొంగిలించి మన అభిమానాన్ని తొలగించి అయినా మనకు నోము భంగం కాకుండా మృక్కించుకున్నాడని పొగిడారు. ఓ రాజా, మనస్సు నొచ్చుకునేటట్లు మాట్లాడినా, వంచనలు చేసినా, పర్యాసం చేసినా, కలవర పెట్టిన ప్రియురాండ్రకు ప్రియులు చేసే పనులు ఎంతో ప్రియంగానే ఉంటాయి. ఈ ప్రకారంగా కృష్ణుని చేత చీరలు పుచ్చుకొని కట్టుకున్నారు. ఆ గొల్లపడుచులు ఏమీ పలుకక తన మీదనే దృష్టి నిలిపి చూస్తూ ఉండగా వారి అభిప్రాయం తెలుసుకున్న కృష్ణుడు వాళ్ళతో ఇలా అన్నాడు. ఓ గోపికలారా, మీరు నోటితో అడగకపోయినా మీ అంతరంగంలో ఉన్న విషయం నేను తెలుసుకున్నాను. మీరు నన్ను కొలువవలనని యోచించారు కనుక నా వల్ల మీ వ్రతం నెరవేరింది. ఇక మీరు కోరినవన్నీ కలుగుతాయి అని నేను వేరే చెప్పాల్సిన పని లేదు. నన్ను కొలిస్తే తప్పక మోక్షం లభిస్తుంది. మోక్షేతరములైన ధర్మార్థ కామ సుఖాల కొరకు గౌరీ వ్రతములు చేశారు. ఈ పిమ్మట రాత్రులయందు మీరు నన్ను పొందగలరు. ఈ మాటను నమ్మి మీరు ఇండ్లకు వెళ్ళండి అని కృష్ణుడు చెప్పగా ఆ గోపికలందరూ తమ నోము ఫలించిందని అతని పాద పద్మాలను ధ్యానిస్తూ తత్తరపాటుతో వ్రేపల్లెకు వెళ్ళిపోయారు. ముని భార్యలు అన్నము తీసుకొని వచ్చి శ్రీకృష్ణునికి ఆరగింపు చేయుట. ఈ విధంగా గోపికలను అనుగ్రహించి పంపించి ఆవులను తోలుకొని బృందావనానికి దూరంగా పోయి మేపుతూ ఉన్నాడు కృష్ణుడు. వేసవి కాలపు ఎండలో చిక్కుపడి దేహాలలో బడలిక కలిగింది. వృక్షాల నీడను ఆసరా చేసుకుని నిల్చున్నారు. గొడుగుల వలె నీడలు ఇస్తున్న వృక్షాలను చూసి శ్రీకృష్ణుడు, బలరాముడు, శ్రీదాముడు, దేవప్రస్థుడు, విశాలుడు, అర్జునుడు మొదలైన వారితో తక్కిన గోపకులు ఇలా చెప్పారు. ఓ మిత్రులారా, ఈ వృక్షాలు ఎవ్వరికీ అపకారాలు చేయవు. పరుల సాంగత్యం లేని స్థితిలో ఉంటాయి. ఎండ, చలి, గాలి, వాన మొదలైనవి సోకకుండా ఆశ్రయించిన వారిని కాపాడుతాయి. బెరడు, గంధము, జిగురు, బూడిద, ఆకులు, చిగురులు, పూదేనే, వేర్లు, పువ్వులు, నీడ, పండ్లు వీని చేత అర్తులకు ఉపకారం చేస్తాయి. చూశారా, పరోపకారమే జీవనంగా కలవి వృక్షాలు. తమకంటూ ఏదీ మిగుల్చుకోక పరులకై పలు విధాలుగా పళ్ళు, పూలు, ఆకులు ఇత్యాదులు ఉపయోగపడుతున్నాయి. అందుకే నీడను ఇస్తూ సేద తీర్చే ఆ వృక్షాల యొక్క ప్రాధాన్యత ఈ పద్యంలో చెప్పబడింది. వృక్షో రక్షతి రక్షిత అన్నది నాటికి నేటికి గుర్తుంచుకోవలసిన సత్యము అని పలుకుతూ చిగురు, ఆకు, పువ్వు, కాయ, పండు మొదలైన వాని బరువుకు వంగిన కొమ్మలు గల వృక్షముల నడిమి దారిని ఆవుల గుంపులను ఆ వనం దాటి తోలుకొని పోయి యమునా నదికి వెళ్ళారు. అక్కడ పెద్ద పెద్ద మడుగులలో చల్లని నీరు త్రాగించి ఆ నదీ తీరంలో పశువులను మేపారు.
గొల్ల పిల్లలందరూ గుంపుగూడి ఆకలిగా ఉందని కృష్ణ బలరాములతో మనవి చేశారు. కృష్ణుడు అప్పుడు తనకు భక్తురాండ్రైన బ్రాహ్మణ భార్యలందు అనుగ్రహంతో ఆ గొల్లల వైపు తిరిగిలా అన్నాడు. ఓ గోపాలులారా, ఈ వనంలో వేదవేద్యులైన బ్రాహ్మణులు కొందరు ఉన్నారు. వారు స్వర్గానికి పోదలిచి అంగిరసము ఆంగిరసం అనే యజ్ఞమును చేస్తున్నారు. మీరు వారి వద్దకు పోయి మా పేర్లు చెప్పి మంచి మాటలతో అన్నం అడిగితే వారు పెడతారు అని చెప్పి పంపేసరికి వారు పోయి బ్రాహ్మణులను చూసి నమస్కరించారు. నమస్కరించి సమస్త ధర్మములను తెలిసిన వారు, అర్తులు కోరి వచ్చిన ఇచ్చేవారు అయిన ఓ బ్రాహ్మణులారా, బలరామకృష్ణులు ఆవులను మేపుతూ ఆకలితో అలసి అన్నం పెట్టించుకొని రమ్మని మమ్ములను పంపారు. మీ బోటి పెద్దలు ఆకలి ఉన్న వారిని వెదకి పిలుచుకొని వచ్చి అన్నం పెడతారు కదా, ఇప్పుడు ఆకలితో ఉన్న మాకు అన్నం పెట్టండి అని అడిగారు. ఓ బ్రాహ్మణోత్తములారా, యజ్ఞంలో పశువధ, సౌత్రామణి హోమం కాకముందు ఎవరికైనా అన్నం పెడితే దోషము. అవి అయిన పిమ్మట ఘన దీక్షితునకైనను భుజిస్తే దోషం లేదు. కనుక మాకు అన్నం పెట్టండి అని అడిగారు అని గోపకులు పలకగా యజ్ఞము మంత్రము, ఆ యజ్ఞమును నడుపునట్టి మంత్రము, తంత్రము, తంత్రము అంటే నడుపునట్టి రీతి, ధనము, కాలము, దేశము, దేవత, ధర్మము మరియు తక్కినవన్నీ ఎవరి యందు ఉన్నాయో ఆ సర్వేశ్వరుడే తమ్ము అన్నం పెట్టమని పంపాడని వారు ఊహించలేకపోయారు. అజ్ఞానంతో ఆ బ్రాహ్మణులు గోపబాలురు ఇక్కడకు అన్నం లేదు పొమ్మని మన్నన లేకుండా అన్నారు. అజ్ఞానంతో ఆ బ్రాహ్మణులు గోపబాలురతోటి ఇక్కడ అన్నం లేదు పొమ్మని మన్నన లేకుండా అన్నారు. అంతటా ఆ గోపాలురు నిరాశతో తిరిగి వచ్చి కృష్ణునితో చెప్పారు. లోక ధర్మానుసారి అయిన కృష్ణుడు, మీరు ఆ బ్రాహ్మణులను అడగకండి, వారి భార్యలకు మా రాక తెలియజెప్పి అడిగితే అన్నం పెడతారు అని చెప్పగా వారు మళ్ళీ వెళ్ళారు. బ్రాహ్మణ సతులను దర్శించి నమస్కరించారు. వారి చేత చక్కగా ఆదరించబడిన వారే ఇలా అన్నారు. ఓ గుణాత్ములారా, కృష్ణుడు ఆవులను మేపుతూ వచ్చి ఆకలితో ఉన్నాడు. గోవుల మేపుచు నాకొని గోవిందుడన్నమడిగెను రండని మమ్మీ వేల బుత్తెంచన్ దీ విలసితలారా రండు తెండన్నముల్. మిమ్మల్ని అన్నం అడిగి తెమ్మని మమ్ము పంపించాడు, అందుచేత మీరు తొందరగా అన్నాన్ని పెట్టండి అని గోపబాలకులు అడగగానే ఆ బ్రాహ్మణ స్త్రీలు కృష్ణుని చూడాలనే కుతూహలం కలవారై ఆనంద అతిశయంతో తొట్రుపాటు పడ్డారు. భక్ష్య, భోజ్య, లేహ్య, చోష్య, పానీయాలైన ఐదు విధాల పరిశుద్ధములైన ఆహారాన్ని పాత్రలలో నింపుకున్నారు. మిక్కుటమైన వేగంతో సముద్రమును చేరేందుకు తొందరపడే నదుల్లాగా బయలుదేరారు. బిడ్డలు, భార్యలు, తోడబుట్టువులు వీరంతా కలిసి మీరిలా వెళ్ళడం తగదని దారికి అడ్డురాగా ఎదిరించి పలుకుతూ శీఘ్రంగా ఆ బ్రాహ్మణ స్త్రీలు ఆ సుదతులు అన్నం తీసుకొని పోయారు. ఇట్టా వెళ్ళి యమునా నది తీరంలో లేత చిగుళ్ళతో నిండి అడవిలో సంచరించే వారి ఆయాసం తీర్చే అశోక అశోక వృక్షం నీడలో ఒక నిర్మల ప్రదేశంలో ఉన్న నందనందుని సందర్శించారు. అప్పుడు ఆ శ్రీకృష్ణుడు ఎలా ఉన్నాడు అంటే, ఒక స్నేహితుని మీద ఒక చెయ్యి వేసి వేరొక చేతిలో వేడుకగా కమలాన్ని త్రిప్పుతున్నాడు. సిగముడికి అందని తల వెంట్రుకలు చెక్కిళ్ళ మీద నృత్యం చేస్తున్నాయి. కొంచెం వ్రేలాడేటట్లు కుచ్చెళ్ళు విడిచి అందంగా కట్టుకున్న బంగారు వన్నెగల వస్త్రం ఎంతో రమణీయంగా ఉంది. శిరస్సు చుట్టూ వచ్చేటట్లు అనువుగా చుట్టిన నెమలి పించపు దండ చాలా అందంగా ఉంది. ప్రకాశించు కలువలు కర్ణ కుండలాలుగా మెరిసిపోతున్నాయి. మేలైన చిగురుల పువ్వుల దండలు మెడలో అత్యంత రమణీయంగా ఉన్నాయి. ఇట్టి భువన మోహనమైన నట నటవేషంలో ఉన్న శ్రీకృష్ణుని బ్రాహ్మణ కాంతలు కన్నుల కన్నులారా తనివి తీరా చూశారు. చూసి కన్నులనే ద్వారాల ద్వారాల గుండా కృష్ణుని మనోహర ఆకృతిని లోపలికి తీసుకొని పోయి ప్రతిష్ఠించుకున్నారు. ఆపై ఆ స్త్రీలు కొరతలేని మనసులతో హృదయంలో పుట్టిన త్రివిధ తాపాలు నశించేటట్లు హృదయంలో ఆలింగనం చేసుకున్నారు. ఈ విధంగా ఎల్ల కోరికలు మానుకొని తనను చూడవచ్చిన ఆ బ్రాహ్మణ భార్యలందరినీ చల్లని చూపులతో చూసి నవ్వుతూ శ్రీకృష్ణులా అన్నాడు, ఓ శ్రీ రత్నములారా, మీ గృహాల్లో అందరికీ శుభమే కదా. నా యందు అనన్య భక్తి గల మీకు ప్రత్యుపకారం నేనేమి చేయగలను? ఇలా రండి, మమ్ములను చూడాలని ఎంతో వేడుకతో వచ్చారు. మీరు ఇలా వస్తారని నాకు తెలుసు. మీ వలనే బుద్ధిమంతులు నన్ను చేరి నా సేవ చేసి సర్వమును పొందుతారు కదా. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తర్వాత శ్రీకృష్ణుడు వారికి ఏ అనుగ్రహాన్ని ప్రసాదించారు, ఆ విప్రుల భార్యలు ఏమన్నారు చూద్దాము. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ సంఘటన.